ఈరోజు ఎనిమిది వందల అరవై నాలుగు డ్వాక్రా గ్రూపులు అంటే మెప్మా కింద కోతగుడెం మున్సిపల్ కార్పొరేషన్లో ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల కింద దాదాపు రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వడ్డీని తిరిగి, అంటే వాళ్ళు టైంలో రుణాలు కట్టుకున్నందుకు అప్పుడు వాళ్ళు కట్టిన వడ్డీని వాళ్ళకి తిరిగి ఇచ్చే విధంగా ఇవాళ చేయటం జరిగింది. దాదాపు కోతగుడెం నియోజకవర్గంలో ఇరవై మూడు వేల మంది మహిళలు ఓన్లీ పట్టణాల్లో మెప్మా కింద ఉండటం చాలా హర్షదాయకం. ఈ పథకం కూడా చాలా ఉపయోగదాయకం. అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకే అయినప్పుడు కూడా పొదుపు నేర్చుకోవటం దీనివలన ఎప్పుడో గత అనేక సంవత్సరాల నుంచి నడుస్తుంది. మళ్ళా ఆ చైతన్యం ఎక్కువైంది. ఆ పొదుపు వలన మళ్ళా తిరిగి రుణం ఇస్తే వాళ్ళు ఏదన్నా కుటీర పరిశ్రమలాగా ఏదైనా చేసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. తర్వాత సకాలంలో తీర్చడం వలన ఆ వడ్డీ ఉన్నటువంటి వడ్డీ రద్దు అవటం వలన దీన్ని వడ్డీ లేని రుణాలు అంటున్నారు. ఇటువంటి ఈ స్కీమ్స్ లో పనిచేసేటువంటి ఆర్పీలు ఇటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మరీ అతి తక్కువ జీతాలు ఆరు వేలు అట్లా ఇస్తుంది గవర్నమెంట్. వాళ్ళని నిత్యం ఫుల్ టైమర్స్ గా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అందువలన కనీసం మినిమం వేజ్ సుప్రీంకోర్టు చెప్పిన పద్ధతుల్లో ఇరవై ఒక్క వేలైనా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇవాళ చాలా మంది మహిళలు ఇక్కడికి వచ్చారు. దాదాపు వెయ్యి మంది హాజరయ్యారు. వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ పట్ల మంచిగా జరగాలని కోరికతో వచ్చారు. ఇంకా వాళ్ళ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. సరే, అవన్నీ ఇప్పుడు సమయం లేకపోయినా ప్రభుత్వం మహిళలకు సంబంధించినటువంటి ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాళ్ళకి ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయడానికి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కోరుతూ, వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఎప్పుడు సందర్భం వచ్చినా కూడా నేను అసెంబ్లీలో అనుక్షణం మాట్లాడుతూనే ఉన్నాను. భవిష్యత్తులో కూడా వాళ్ళకి న్యాయం చేయటం కోసం నేను పూర్తిగా కృషి చేస్తానని చెప్పి కోతగుడెం నియోజకవర్గంలోని మా ఆడపడుచులు, మహిళలు అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను. నమస్కారం.